అందరికీ హాయ్. ఈరోజు టైలరింగ్ నేర్చుకోవడానికి ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గాడా గుడ్డ తీసుకోండి. అంటే గాడా గుడ్డ అనే కాదండి, ఏదైనా కాటన్ క్లాత్ ఏదైనా తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్కేల్ పెట్టుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి. తర్వాత ఆ గీత కింద ఈ విధంగా స్కేల్ పెట్టి పైన ఒక లైను, కిందన ఒక లైను ఈ విధంగా గీసుకోండి.
8:30 కరెక్ట్గా.
ఇప్పుడు ఆ రెండు లైన్స్కి మధ్యలో వి షేప్లో ఈ విధంగా గీసుకోండి. ఎందుకంటే ఇవి మనకి మూలలు బాగా తిరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఏదైనా మోడల్ బ్లౌజులు కుట్టాలనుకున్నా కానీ ఇది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ విధంగా స్కేల్ పెట్టి ఒక లైన్ గీసుకొని ఆ పక్క ఒక లైన్, ఈ పక్క ఒక లైన్ గీసుకున్న తర్వాత కిందన ఒక లైన్ గీసుకోండి. ఇది ఎందుకంటే స్క్వేర్ బ్లౌజులు కుట్టేదానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ విధంగా ఒక డబ్బా తీసుకొని ఈ విధంగా రౌండ్ షేప్లో గీసుకోండి. ఇది మనకు రౌండ్ నెక్ కుట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవి ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేయండి. తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేసి అక్కడ పాదం లేపుకొని తిప్పుకోండి. పాదం మూలలు మాత్రమే పాదం లేపుకొని తిప్పుకోవాలా. చూడండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడు స్క్వేర్, ఈ స్క్వేర్ కూడా చూడండి ఈ విధంగా కుట్టండి. కుట్టిన తర్వాత ఈ మూలకు వస్తుంది కదా, ఈ మూలకు వచ్చినప్పుడు పాదం లేపండి. పాదం లేపినారంటే చూడండి ఈ విధంగా క్లాత్ అనేది తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా తిప్పుకొని మళ్ళీ ఆ నుంచి ఆడికి కుట్టుకోండి. ఇక్కడ కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఒకటి పాదం లేపి ఇలా తిప్పుకోండి. చూడండి ఈ విధంగా తిప్పుకొని ఇట్లా ఆడ వరకు స్ట్రైట్గా కుట్టేయండి. ఇది స్క్వేర్ నెక్కి.
ఇప్పుడు రౌండ్ నెక్. ఈ రౌండ్ నెక్ ఇప్పుడు లైన్ గీసున్నాను కదండి, ఆ లైన్ పైనే రౌండ్ నెక్ అనేది రావాలి. అప్పుడు మీకు రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. మీరు ఇవి కనుక బాగా ప్రాక్టీస్ చేశారంటే మీకు స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు నేను చూపించినటువన్నీ కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. చూసారు కదండి, ఇప్పుడు straight line, V shape, square neck, round shape. ఈ స్టిచ్చింగ్ మీరు గీసుకున్న లైన్స్ మీదే స్టిచ్చింగ్ చేయండి. చూసారు కదండి ఈ వీడియోలో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.